పరిపాలన సాగించినటువంటి విధానంలో నియోజకవర్గ స్థాయిలో స్థానిక ఎమ్మెల్యేగా నా వంతుగా ప్రజలకు కొన్ని విషయాలు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత అందులో భాగంగా గడిచిన వంద రోజుల్లో ఒక పాలసీ మ్యాటర్ కింద రియల్ ఎస్టేట్ మా మాటన మోసాలు చేసినటువంటి ఆస్తులను గుర్తించ ఏమాత్రము అనుమతులు లేకుండా కనీస సౌకర్యాలు రోడ్డు విడి రోడ్డు వెడల్పు కనీసం వెడల్పు పాటించకుండా కేవలం డబ్బే పరమావధిగా ఎవడెక్కడ పోతే నాకేమి నాకు డబ్బులు కావాలా అడ్వాన్స్ ఇచ్చేసి గీతలు గీసేసి ప్లాట్లు అమ్మేసి ఆ డబ్బులతోనే భూమి కొనుగోలు చేయాల లాభం కూడా తీసుకోవాలనే లాభాపేక్షతో చేసినటువంటి కొంతమంది రియల్ ఎస్టేట్ పేరు మీద మోసాలు చేసేటువంటి వ్యాపారులు చేసినటువంటి పనులకి పర్యావసరమే అన్ఆరైజ్డ్ అన్అప్రూవ్డ్ లేవచ్చు గ్రామస్థాయిలో పంచాయతీ సెక్రటరీలు కావచ్చు విఆర్ఓలు కావచ్చు తహసీల్దార్లు కావచ్చు ఉపేక్షించకుండా ముందుకు పోతాను అంతే స్థాయిలో మున్సిపాలిటీలో కూడా క్రమాలకు ఫుల్ స్టాప్ పెట్టాలనే ఆలోచనతోనే ముందుకు పోతాను ఈ క్రమంలో ఎవరైతే కొద్ది మంది ఈ ఫ్లాట్లు కొన్నారు దీంట్లో మామూలుగా వ్యాపారస్తులు ఉండి సామాన్యమైనటువంటి సాధారణ కుటుంబాలకు చెందినటువంటి మధ్యతరగతి వాళ్ళు ఉండి ఉండొచ్చు ఉపాధ్యాయ వర్గాలు ఉండొచ్చు ఉద్యోగ వర్గాలు ఉండొచ్చు డాక్టర్లు ఉండొచ్చు లాయర్లు ఉండొచ్చు ఇంజనీర్లు ఉండొచ్చు ఈరోజు నాకు ఒక ప్రశ్న ఎదురైంది పేరు నేను ప్రస్తావించదలుచుకోవాలి ఆయన చెప్పడం కూడా నాకు మంచి జరిగింది ఏమంటే అన్న సార్ నేను ఒక ల్యాండ్ గతంలో ఎక్కడో వేరే ఊర్లో కొన్నా అక్కడ స్థానిక ఎమ్మెల్యే ఇబ్బంది పెడితే తర్వాత హైకోర్టు పోయేసి ఆ భూమి అమ్ముకొని ఆ డబ్బులు ఇచ్చేసి ఇక్కడ కదిల్లో ఒక ఎవరో కాదు ఆ టీఎం మైన ఆయన దగ్గర భూమి కొన్నా మీరేమో రోడ్లన్నీ లాగిట్ చేసినారు అని వాస్తవంగా నేను టీఎం అనుకో అనుకో వ్యక్తిగతంగా రోడ్లు లాగించేలా ఇబ్బంది పెట్టాలని ఆలోచనతో చేస్తున్నటువంటి పని కాదు ఇది ఇవన్నీ కూడా గడిచిన ఇరవై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాయి గమనిస్తూనే ఉండాలి ఎవరైనా మంచి చేయాలనే తలంపుతో రాజకీయాల్లో ఎక్కువ రావాలంటే స్థానికంగా నాయకులని చెప్పుకునేటువంటి దగాకూరలు మోసగాళ్ళు ఉన్నారు వీళ్ళందరికీ వ్యాపారాలంతా ఇక్కడే దుకాణ కానీ వ్యాపారాలు ఇక్కడే ఉంటాయి ఆ వ్యాపారాలు కూడా ఏమి ఉండవు ముండమోపుల ఆస్తులు ఎక్కడైనా ఉంటే వాళ్ళు వాళ్ళ సాఫ్ట్ టార్గెట్ని చూజ్ చేసుకుంటారు ఒక ముఠా ఉంది ఇక్కడ క్రిస్టియన్ ఆస్తుల్ని ఎవడో చనిపోయిన అని ఒక విధవ తప్పు ఆకులానికి ఎదిగినటువంటి వాడు తప్పు పని చేస్తే దాన్ని ఆసరాగా చేసుకొని ఈ ముఠా మాజీ మనలో చెప్పే మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు మాజీ మంత్రులు కావచ్చు చట్టంలో ఉన్నటువంటి లొసుకుల్ని ఎక్స్ప్లైట్ చేస్తూ అడిగేవాడు లేనటువంటి ప్రశ్నల్లో ప్రశ్నించలేరు లేవరు అనే ఆలోచనతో ఇప్పటి వరకు పెద్ద ఎట్లు లూటు చేసినారు వందల కోట్ల రూపాయలది అదే రకంగా గుట్టలకు అసలు ఏమాత్రం సంబంధం లేని ఆస్తులకు కూడా గతంలో అధికారులను అడ్డం పెట్టుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఎన్వోసులు తెచ్చేసి మేము పెద్ద షౌకారులు అని చెప్పేసి బిల్డప్ ఇస్తా ఉన్నారు అంత మోసం వీటిని రెగ్యులరైజ్ చేయాలా ఈ పద్ధతులు కరెక్ట్ కాదు ఊర్లో బావి తరాలకు మంచిది కాదు మన తర్వాత కూడా మనుషులు పొత్తుతారు ఇక్కడ వాళ్ళకు కూడా ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రొసీజర్ ప్రకారం పోతున్నాం మేము ఎక్కడ కూడా ప్రజలందరికీ చెప్తాను వ్యక్తిగత కక్షలో భాగంగా మిమ్మల్ని మేము సమితలు చేయడం లేదు మీరు ఇటువంటి అనాలోచిత నిర్ణయాలతో అసలు ఏమాత్రం బాధ్యత లేకుండా ఇటువంటి లేఅవుట్లో సైట్లు కొంటే అది మీ తప్పిదము ఇప్పటికి కూడా మీరందరూ ఇబ్బంది పడకుండా మీకు ఒక సువర్ణ అవకాశం ఇస్తున్నాము మీకు ఎవరైతే లేఅవుట్ పేరు మీద మీకు భూములు అమ్మినాడో ఆ లేఅవుట్ సర్వే నెంబర్తో సహా మీకు అమ్మినటువంటి వ్యక్తి మీద మాకు సమగ్రమైనటువంటి విషయాలు మాకు పొందపరచండి దానికి పరిష్కారం మేము చూపిస్తాం ఎవరైతే మీకు అమ్మినటువంటి వ్యక్తిని లేఅవుట్ చేసినటువంటి వ్యక్తితోనే ప్రభుత్వానికి డబ్బులు కట్టించి దాన్ని రెగ్యులరైజ్ చేసి మీకు మళ్ళీ రోడ్లు కూడా ప్రభుత్వం తరఫున ఏం చేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాం ఎక్కడైనా మేము డెమాలిష్ చేస్తుంటే కూడా ఎందుకంటే డబ్బు ప్రభుత్వానికి వస్తుంది కాబట్టి అంతేగాని ఎక్కడో నష్టపోయి ఇక్కడ భూములు కొన్నాం మళ్ళీ మమ్మల్ని నష్టపరుస్తున్నారని మా మీద వ్యక్తిగతంగా మీరు బాధపడితే మా మా తప్పే ఉండొద్దిండి మాకు బాధ్యత ఉండదు ఇది మీకు అందరికీ కూడా ఆకరే అవకాశం భవిష్యత్తులో ఏదైతే ఈ అన్అప్లూడ్ లేఅట్స్ అనేది ఎవరు వేసినా కూడా ఉపేక్షించాం సబ్ రిస్క్ ఆఫీస్లో కూడా రిస్క్ కానివ్వం తస్మాత్ జాగ్రత్త బుల్లు దగ్గర పెట్టుకొని అమ్మండి రియల్ ఎస్టేట్ పేరు మీద వ్యాపారం చేయగలిగిన వాళ్ళు అంతేగాని తప్పుడు పనులు చేసేసి ప్రజల అమాయకత్వాన్ని క్యాష్ చేసుకొని ప్రజల్ని ఈరోజు ఇబ్బంది పెట్టేటువంటి వ్యాపారస్తుల్ని కొన్నవాళ్ళు కూడా మీకు అమ్మినటువంటి వాడి ఇంటి దగ్గరికి పంపంటున్నాం కానీ మమ్మల్ని ప్రశ్నించినప్పుడు నా వంతుగా నాకు ఒక బాధ్యత ఉంది మీ కష్టాన్ని దూరం చేయాలనే ఆలోచనతోనే ఈ ప్రెస్ మీట్ పెట్టి మీకు అప్పీల్ చేస్తా ఉన్నా మీరు రిప్రజెంటేషన్ తెస్తే దాని మీద యాక్షన్ ఉంటుంది మీకు రెగ్యులరైజ్ చేసి మీకు ఏదైతే సైట్లు ఉన్నాయో అవి కూడా సపరేషన్ ఆఫీసులో మళ్ళీ మీరు దాని మీద లావాదేవీ చేసుకునే విధంగానే ఆదేశాలు ఇవ్వగలుగుతాం అంతేగాని మీరు అనాథరైజ్డ్ అన్అప్రూవ్డ్ లేవర్స్ తీసుకొని దాని మీద అధికారులు చర్యలు తీసుకుంటే ఎమ్మెల్యేనో అధికారులను మీరు తప్పు పడితే అది మీ తప్పు అవుతుంది కానీ మా తప్పు కాదని చెప్పేసి తెలియజెప్తాండను మరొకసారి అప్పీల్ చేస్తాడు యావన్ ప్రజా ప్రజానీకానికి కూడా ఈ రకమైన రకమైనటువంటి మోసగాలను గుర్తించండి మిమ్మల్ని మబ్బ పెట్టేటువంటి కార్యక్రమం అసలు ఏమాత్రం అప్రూవల్ లేకుండా వాళ్ళే ఒక ఇల్లు కట్టేసి వచ్చేసింది వచ్చేసిందని చెప్పి మీకు చూపిస్తారు అక్కడ ఏంది ఉండదు వాళ్ళు సైట్ అమ్ముకోవడానికి ఒక ఇల్లు కడతారు ఇది ఒక చీప్ పాలిటిక్ టాక్టిక్స్ ఇలా వ్యాపారంలో అనెధికల్ వాల్యూస్ అనైకల్ బిజినెస్ ఇది ఎథిక్స్ లేవు లేవుకి బిజినెస్ ఎథిక్స్ కూడా లేవు కానీ బయట మాత్రం ఒక నెంబర్ ఉన్నారు కదా అరుగుల మీద కూర్చునే టైం ఉంది ప్రజల కోసం ఆలోచన చేయరు ఊరు కోసం ఆలోచన చేయరు ఎవరినో ఒకరిని పట్టగాల్చి ముఖం మీద వేసేసి పబ్బం కడుపుకుంటారు ఇటువంటి అవకాశం వాళ్ళకి కల్పిస్తూనే వచ్చిందా మనం కూడా గత కొన్ని సంవత్సరాలుగా ఈసారి అయితే అవకాశం లేదు కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేసుకోండి ఇది పాలకుల తప్పు కాదు వ్యాపారస్తులు చేసే తప్పుకి మీరు తోడ్పాటు అందించి మీరు మోసపోయి మీరు తప్పులు చేస్తున్నారు కానీ ఈ తప్పులు సరిదిద్దుకునేటువంటి అవకాశం ఇస్తా ఉన్నాం మీరు ఏ లేఅవుట్లో కూడా మీకు ఏదైనా అనప్రూవ్ లేవు ఉంటే మీరు కొనుంటే ఇప్పటికైనా అని డీటెయిల్స్ మా దగ్గరికి తెచ్చిస్తే వందకు వంద శాతం దాన్ని రెగ్యులరైజ్ చేసే విధంగానే మీకు అమ్మినటువంటి వ్యాపారస్తుల మీద ఒత్తిడి అయినా తీసుకొచ్చి లేదు చర్యలు తీసుకొని అయినా దాన్ని రెగ్యులరైజ్ చేసి మీకు ఇబ్బందులు లేకుండా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మమ్మల్ని తప్పు పడితే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను ఈ అవకాశాన్ని వాడుకోమని చెప్పేసి కూడా తెలియజేస్తాను